హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు బనానా కేక్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా చాలా బాగా వచ్చిందండి, చాలా పర్ఫెక్ట్గా. మీరందరూ కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను ఇందులో ఓన్లీ ఇంట్లో ఉండే వస్తువులతోనే తయారు చేశాను. ప్రాసెస్లోకి వెళ్దామండి. ఒక కప్పు నిండా గోధుమ పిండి తీసుకున్నాను. మైదా ఆరోగ్యానికి మంచిది కాదనేసి నేను గోధుమ పిండితో చేశానండి. రెండు కోడిగుడ్లు, రెండు బాగా మాగిన అరటిపండ్లు, ఒక కప్పు బెల్లము, ఒక మూడు యాలక్కాయలు, కొంచెం జీడిపప్పు, కొంచెం సోడా ఉప్పు, బేకింగ్ సోడా, ఇంతవరకేనండి. ఇవన్నీ కూడా ఇంట్లో ఉండేటివేనండి, బయట నుంచి మనం ఏవి కొనుక్కు రానవసరం లేదు. బాగా మాగినాటివన్నా పర్వాలేదండి. అరటి పండ్లు చాలా బాగుంటాయి, పొటాషియం ఎక్కువగా ఉంటుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. రెండు కోడిగుడ్లు కూడా వేస్తున్నాను. చాలా బాగుంటుందండి, మీరు అందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ మధ్య నేను చాలా రోజులైందండి కోడిగుడ్లు తిని. కోడిగుడ్లనే కాదండి, నాన్ వెజ్ తిని కూడా మినిమం త్రీ మంత్స్ అవుతా ఉంది, త్రీ ఫోర్ మంత్స్. యాలక్కాయలు వేసాను. చాలా వీక్ అయిందండి బాడీ అయితే, అందుకని చెప్పేసి నేను ఈ విధంగా అంటే గుడ్డుతో చేయాలా అన్న ఉద్దేశంతో గుడ్డుతో చేస్తున్నాను. ఫస్ట్ అంతవరకు వేసి మిక్సీ కొట్టేశానండి. నెయ్యి వేసాను ఒక వన్ టీ స్పూన్ వరకు. నెయ్యి వేసినందువల్ల మంచి సువాసనతో చాలా బాగుంది. లేదా మీరు ఏమన్నా ఆయిల్ లాంటిది ఏమన్నా యాడ్ చేసుకోవాలన్నా పర్వాలేదు, అంటే సన్ఫ్లవర్ కానీ గోల్డెన్ డ్రాప్ కానీ ఏదన్నా ఆయిల్ లాంటిది కూడా యాడ్ చేసుకోవచ్చు. గోధుమ పిండి అండి, సోడా ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. Baking soda one teaspoon వేసానండి. బేకింగ్ సోడా కొంచెం ఎక్కువే పడుతుంది, అప్పుడే బాగుంటుంది. అంటే బాగా పొంగుతుంది అనమాట, బాగా పెద్దదిగా పొంగి మంచి టేస్ట్ వస్తుంది, బాగా మెత్తగా స్మూత్గా. ఇవన్నీ కూడా ఇంకొకసారి మిక్సీ వేసుకున్నామండి. కొంచెం నురుగొచ్చేదాకా వేసుకుంటే బాగుంటుందండి. అప్పుడు కొంచెం బాగా పొంగినట్టు లోపల లేయర్లు లేయర్లుగా వస్తుందండి కేక్కి. అప్పుడే మంచిగా అంటే బాగా స్మూత్గా ఉన్నట్టు లెక్క అనమాట. నేను కేకు గిన్నెకి లైట్గా నెయ్యి రాస్తున్నానండి. నెయ్యి రాసి మొత్తం చుట్టూ అంటే అతుక్కోకుండా మనకు క్లియర్గా రావడం కోసము జస్ట్ గోధుమ పిండిని లైట్గా చల్లుతున్నాను, అంటే అతుక్కోకుండా రావాలనేసి ఆ ఉద్దేశంతో ఈ విధంగా జస్ట్ మొత్తం కూడా స్ప్రెడ్ చేసినందువల్ల మనం కేకు మిశ్రమం పోసినప్పుడు అది ఎంత అతుక్కోకుండా జస్ట్ ప్లేట్లోకి ఇటు తిప్పంగానే వచ్చేస్తుంది. చూడండి ఎంత పేస్ట్ ఎట్లా ఉంది అనేది. ఇదిగోండి, మంచి సువాసనతో చాలా బాగా వస్తుందండి. నేను వాటర్ లాంటిది ఏమీ యాడ్ చేయలేదండి కుక్కర్ లోపల. పైన డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం అండి, ఏ విధన్నా యాడ్ చేసుకోవచ్చు. నేను జీడిపప్పు యాడ్ చేస్తున్నాను. మీరు లోపల అంటే పిండి లోపల కలిపెట్టేసుకున్నా పర్వాలేదు, నేను పైనే వేస్తున్నాను. మీకు నచ్చినట్టు మీరు వేసుకోండి. నీళ్ళు లాంటివి ఏది యాడ్ చేయలేదండి. పైన వెయిట్ లాంటిది కూడా ఏం పెట్టలేదు, ఎందుకంటే వెయిట్ పెట్టామనుకోండి ఆవిరి నీళ్ళన్నీ వచ్చేసి ఆ కుక్కర్లో పడితే. నేను సిమ్లోనే పెట్టానండి. సిమ్లోనే పెట్టి చెక్ చేసుకుంటే సరిపోతుందండి. నేను జస్ట్ చాకు గుచ్చి చెక్ చేశాను అనమాట.
బాగా ఉడికిందండి. అంటే కత్తికి లాంటిదేమీ అతుక్కోలేదనమాట. చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. మెయిను ఏదైనా సరే అవ్వంగానే ఇమ్మీడియట్లీగా మూత తీయకూడదండి. మనం చాకు తీసుకొని గుచ్చుకొని చూసిన తర్వాత, చెక్ చేసిన తర్వాత ఉడికింది కేకు అని తెలిసిన తర్వాత కూడా మనం ఇమ్మీడియట్లీగా తీయడానికి ట్రై చేయకూడదు. అది నీట్గా రాదనమాట వేడి మీద ఉంటే. అంటే ప్లేట్కి అతుక్కునేసేయడం, సగం ఊడిపోవడం లేదా కట్ కట్ అవ్వడం అట్లా జరుగుతుంది. మనం ఎప్పుడైనా సరే కంప్లీట్గా చల్లారిపోవాలండి. చల్లారిపోతేనే మనం ప్లేట్ ఇట్లా తిప్పంగానే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి ఎంత లేయర్లు లేయర్లుగా ఇప్పుడు మీరు వెనకాల వైపు చూస్తున్నారు, మీకు అర్థమైపోతుంది కేక్ ఎంత స్మూత్గా ఉంది అనేది కూడాను. చూడండి, జీడిపప్పు లోపలికి వెళ్ళాయి, ఈ కేక్ మాత్రానికి పైకి పొంగిందనమాట. అంటే దాని అర్థం చాలా స్మూత్గా వచ్చింది అని. లోపల లేయర్లు కట్ చేసి చూపిస్తానండి ఇప్పుడు. చాలా మెత్తగా చాలా బాగా వచ్చింది. మనం ఎక్కువగా కేక్ అంటే మైదానే ఎక్కువ వాడతామండి. అలా కాకుండా గోధుమ పిండి, బనానా ఈ విధంగా మనం ఇంట్లో ఉండే వస్తువులతో మంచిగా హెల్తీగా చేసి పెడితే పిల్లలకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. మనం హెల్తీ ఫుడ్ని పెట్టిన వాళ్ళం అవుతాము. మైదా అరగడానికి చాలా టైం పడుతుందంటండి. అందుకని చెప్పేసి నేను గోధుమ పిండితో ట్రై చేశాను. ప్లస్ మనం ఇక్కడ బెల్లం వాడేన వాడామండి, షుగర్ లాంటిది ఏం వాడలేదు. చూడండి లోపలంతా కూడా ఎలా లేయర్లు లేయర్లుగా వచ్చింది అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. మెయిన్ బెల్లము ఇందులో అన్ని ఐటమ్స్ కూడా మంచి ఆరోగ్యానికి మంచి ఎనర్జీ ఫుడ్ని ఇస్తాయండి. ఎనర్జీగా పొటాషియం వల్ల ఎనర్జీ బాగా వస్తుందండి. పొటాషియం తగ్గినా కానీ బాడీలో నీరసం అట్లా ఉంటుందన్నమాట. అందుకనేసి పెద్దవాళ్ళు నీరసంగా ఉంటే ఒక బనానా తినమని చెప్తారు. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you for watching.